చాంతాడంత హామీలు ఇచ్చి ఎగ్గొట్టిన చంద్రబాబుకి ఓటు వేయాలా, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు, దువ్వూరివారిపాలెం, వల్లూరు పంచాయతీలలో మంత్రి సర్వేపల్లి వైసీపీ అభ్యర్థి కాకాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, మల్లూరు సర్పంచ్ దువ్వూరు విజయకుమార్ రెడ్డి, దువ్వూరివారిపాలెం సర్పంచ్ అన్నాబత్తిన కృష్ణవేణి, వల్లూరు గ్రామ సర్పంచ్ పల్లికొండ పెంచల ప్రతాప్ తదితరులతో కలిసి కాకాని ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా ఆపద సమయంలో కనపడని ప్రజలు ఇప్పుడు ఎన్నికలు వచ్చిన తర్వాత కనిపించారా అని ఆయన సోమిరెడ్డిని ఉద్దేశించి పలు విమర్శలు చేశారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాలే తిరిగి మరలా తమని గెలిపిస్తాయని కాకాని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మోడీ ముగ్గురు కలిసి ఒకటై ఉమ్మడి అజెండాతో ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నింటినీ అమలు చేస్తాము అని చెప్పడం జరిగింది. వాటిల్లో 600 పైచీలకు హామీలు ఇచ్చారు. 600 పైచీలకు హామీలను పక్కన పెడితే ప్రధానమైనటువంటి హామీలు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ, మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ, ఇంటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి. రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేయకుండా 1,50,000 ఇస్తా, 5 విడతల్లో ఇస్తా, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇస్తా, రకరకాలైనటువంటి ఆంక్షలు పెట్టి మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ మీద చేస్తానన్నటువంటి చంద్రబాబు రైతులకు సంబంధించి రుణమాఫీ ఎగ్గొట్టడానికి కోటయ్య కమిటీ మీద సంతకం పెట్టాడు. ఆ తర్వాత 2 సార్లు ఇచ్చాడు. దిగిపోయే ముందు రుణ ఉపశమన పత్రాలని చెప్పి తెల్లకాగితాలు ఇచ్చేసేసి దిగిపోయాడు. అంటే రైతులకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ రైతు రుణమాఫీ చేయకుండానే చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల కాలయాపన చేయడం జరిగింది. మహిళలకు సంబంధించి రుణమాఫీ అన్నాడు. సంఘ బంధాలు నేనే పెట్టాను అన్నాడు. వాటికి నేనే రుణమాఫీ చేస్తానన్నాడు. నమ్మి మహిళలు ఓట్లు వేశారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. మహిళల రుణమాఫీ ఊసే ఎత్తలేదు. దిగిపోయేటప్పుడు మహిళలు ఆగ్రహంతో ఉన్నారని 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడూ ఒకటి అలవాటు, 2 ఏళ్ళు చూపించడం, 3 నామాలు పెట్టడం. అందుకనే చంద్రబాబు ఆ 3 నామాలు పెట్టేటువంటి అలవాటు ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి 3 3 అని గుర్తు తెచ్చుకుంటాడు. అందుకని అది కూడా 3 విడతలు. ఏ దౌర్భాగ్యుడు కూడా ఆడబిడ్డలకి 3 విడతలుగా పసుపు కుంకుమ ఇచ్చినటువంటి నేపథ్యం ఉండదు. చంద్రబాబు ఒక్కడే 3 సార్లుగా ఒకసారి 3,000, ఒకసారి 3,000, ఒకసారి 4,000 ఇచ్చాడు.
మహిళలు, రైతులు, ప్రజలు అందరూ చంద్రబాబుకు బుద్ధి చెప్పారు. తెలుగుదేశం పార్టీని బంగాళాఖాతంలో కలిపారు. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఇచ్చినటువంటి హామీలు ఒకసారి గుర్తు చేసుకుంటే, 2019లో అమ్మఒడి అన్నాడు, 15,000 రూపాయలు వేశాడు. విద్యా దీవెన వేశాడు, వసతి దీవెన వేశాడు. సంఘ బంధాలకు సంబంధించి మీరు ఎంతైతే బకాయిలు ఉంటారో వాటిని 4 విడతల్లో తిరిగి చెల్లించేస్తానన్నాడు. నీకు వేశారా లేదా ప్రజలు? వాళ్ళ గురించి ఏ రోజైనా ఆలోచన చేసావా? కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఈ అల్లీపురం రెడ్డి ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. ఎందుకంటే ఇక్కడికి వస్తే, ప్రజల్లోకి వస్తే కరోనా సోకుతుందని రాలేదు. అలీపురంలో ఉంటే మీరెవరన్నా అలీపురంకి పోతారేమో, అలీపురంకి పోతే అక్కడ నా ఇంటికి ద్వారా కరోనా వస్తుందని అని చెప్పి అలీపురం ఇంటికి తాళం వేసి హైదరాబాద్కు, బెంగళూరుకు వెళ్ళిపోయాడు. ఈరోజు మరలా తిరిగి తగుదనమ్మా అని చెప్పి 4.5 సంవత్సరాల తర్వాత ఓటు కోసం కాగితాలు పట్టుకుని ఆయన ఒక పక్క, కొడుకు ఒక పక్క, కోడలు ఒక పక్క, కుటుంబ సభ్యులంతా పాపం సర్వేపల్లి నియోజకవర్గానికి ఆయన జీవితం అంతా అంకితం చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. అదే మనం ఉన్నాం, బాధ్యతగా వ్యవహరించాం. ఎప్పుడు చూడనటువంటి కష్టం, ఎవరు కూడా ఆలోచన ఊహకందనటువంటి కష్టం కరోనాలో ఎంతమంది ఆప్తులు కోల్పోయాము. ఆ సమయంలో అండగా ఉన్నాం. అండగా ఉండి ఎవరికి వైద్య సౌకర్యాలు కావాలన్నా కల్పించాం, బెడ్లు ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గంలో ఇవ్వనటువంటి విధంగా 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మీ ఇంటి బిడ్డగా. ఈరోజు మనం రైతులకి ఇదిగో నేను 50,000 ఇస్తానన్నాను, 67,500 నీ చేతిలో పెట్టాను, నాకు ఓటు వేయమని అడుగుతున్నాం. మహిళలకు సంబంధించి రుణమాఫీని మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇదిగో నేను మీకు 4 విడతల్లో ఇస్తానన్నాను, 4 విడతల్లో మీ చేతికి ఇచ్చాను, నాకు ఆశీర్వదించండి అని చెప్పి అడగగలుగుతున్నాం. చేయూత కింద ఇచ్చినటువంటి డబ్బులు కానీ, ఈబీసీ నేస్తం కింద కానీ, కాపు నేస్తం కానీ, నేతన్న నేస్తం కానీ, మత్స్యకార భరోసా కానీ, ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడో ప్రతి హామీని అమలు చేసుకోవడం జరిగిందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి అలీపురం రెడ్డి ఈ నియోజకవర్గానికి సంబంధం లేదు. ఈ నియోజకవర్గ వాసి కాదు, నెల్లూరు రూరల్ స్థానికేతరుడు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, మీరు ఒక్కసారి నాకు ఓటు వేయండి, ఇంక నేను వెళ్ళిపోతాను, మిమ్మల్ని అడగను అని చెప్పి. మంచిదే, ఆయన ఒక్కసారి ఓటు వేయమని అడుగుతున్నాడు, ఓటు వేస్తాం. ఓడినా గెలిచినా ఇంక రాడు. రానప్పుడు మీ సమస్యలకు సంబంధించి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలనేటువంటిది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం. ఓటు వేసిన తర్వాత ఏ వ్యక్తికైతే జవాబుదారీ ఉంటుందో, ఏ వ్యక్తికైతే బాధ్యత ఉంటుందో, అయ్యో మరలా నేను తిరిగి గ్రామాల్లోకి వెళితే వీళ్ళు నిలదీస్తారేమో, నన్ను అడుగుతారేమో, ఏమయ్యా నీకు ఓటు వేస్తే నువ్వు మరలా మాకు ఏమి పనులు చేసి ఊర్లోకి వచ్చావనేటువంటి భయము ఉంటుంది, చేయాలనేటువంటి బాధ్యత ఉంటుంది. ఇది నాకు చివరి ఎన్నికైన తర్వాత, మీరు ఓటేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఇంకా ఆయన చివరి ఎన్నికైన తర్వాత మీరు ఎవరిని అడుగుతారు? మీ దగ్గరికి ఎవరు వస్తారు? ఈరోజు పాపం సోమిరెడ్డి కొడుకు కోడలు తిరుగుతున్నారు.
ఓటేమో సోమిరెడ్డికి ఏమని అడుగుతున్నారు. రేపు ఓటు వేసిన తర్వాత సోమిరెడ్డి కొడుకేమో పై ఇంట్లో ఉంటాడు, సోమిరెడ్డి కోడలు వంటింట్లో ఉంటుంది. సోమిరెడ్డి ఎక్కడ ఉంటాడో తెలియదు. అటువంటి వ్యక్తికి ఓట్లు వేసి ఈరోజు పాపం మొసలి కన్నీరు కారుస్తున్నాడు. మొసలి కన్నీరు కారుస్తూ రకరకాలైనటువంటి విన్యాసాలన్నీ ప్రదర్శిస్తున్నాడు. ఈ నెల్లూరు జిల్లా, పాత నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలుంటే 9 నియోజకవర్గాలకు టికెట్ కేటాయించారు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గానికి మాత్రం చంద్రబాబు టికెట్ కేటాయించలేదంటేనే సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలమైనటువంటి శక్తిగా ఉందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. వరకు కనపడలేదు, కరోనా కష్టకాలంలో ఎక్కడున్నాడో తెలియదు. ఈ రోజు మాత్రం తగుదనమ్మా అంటే వచ్చి నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఇది నాకు చివరి ఎన్నిక అంటున్నాడు. చివరి ఎన్నిక అంటే ఈ ఎన్నికలో ఓట్లు వేస్తే గెలిచిన వాడినా ఇంకా ప్రజలకు కనిపించను అని చెప్పి దాని అర్థం. కాబట్టి అటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఏ ప్రభుత్వం అయితే మంచి చేసిందో, మీ ఇంటి బిడ్డగా నేను పనిచేశానో మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి కోరుకుంటూ రేపు మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో నిండు హృదయంతో మీ అందరూ కూడా మీ పవిత్రమైనటువంటి ఓటుని ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించండి అని చెప్పి ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటిది పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి గారిది, రెండవది శాసన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.